లేదు. మేము ఎటువంటి పరిస్థితుల్లో అవినీతి పనులు తీసుకోము.
సార్ ఒకటి సార్, ఇప్పుడు సిబిఐ విచారణ సిబిఐ విచారణ అని మీరు పదే పదే డిమాండ్ చేసిండ్రు. వాళ్ళు సిబిఐ విచారణకు కాళేశ్వరం అవకతవకల పైన ఇచ్చారు, దాన్ని ఎలా చూస్తుంది BJP?
ఎప్పుడు ఇచ్చారు? మేము సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు అడిగినాము? ముందుగా అడిగినాము, ఫస్ట్లోనే అడిగినాము. ఫస్ట్లో అడిగినాము, ఎందుకు ఇవ్వలే అప్పుడు? ఇప్పుడు 20 నెలల తర్వాత ఎందుకు ఇస్తున్నారు? బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీలకు, వాళ్ళ మొత్తం కాంట్రాక్టర్లకు ఉన్నటువంటి ఒక సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేసే అవకాశం కలిగించినారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నాయకులకు, కాంగ్రెస్ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీకు ఈరోజు వాళ్లకు సాక్ష్యాలను తారుమారు చేసి గాయబ్ చేసేటటువంటి ఒక వెసులుబాటు అందించారు. కాబట్టి మేము అడిగినప్పుడే వాళ్ళు చేస్తే బాగుంటుండే. ఇప్పటికే సరే ఇచ్చారు, సంతోషమే. కానీ ఈ ఒక్క కేసులో కాదు. మేము అడిగేది ఏంటంటే, అక్కడ ఈ స్కామ్ జరిగింది, టెలిఫోన్ ట్యాపింగ్, దాన్ని కూడా సిబిఐకి ఇవ్వాలి. టోల్ గేట్ స్కామ్ జరిగింది, అది సిబిఐకి ఇవ్వాలి. అన్ని స్కామ్లు కూడా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో
అంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వల్ల కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు బయటికి రావని మీరు భావిస్తున్నారా?
దానిలో రావాలని మేము భావిస్తా ఉన్నాం, రావాలని మేము కోరుతా ఉన్నాం.
సాక్ష్యాలు తారుమారయ్యాయంటారు,
అయినా అందుకనే ఇంకా తీస్తారు, వస్తాయి.
వచ్చే అవకాశాలు లేవంటారా?
బట్ సిబిఐ ఏ విధంగా దర్యాప్తు చేస్తే మీరు చూడాలి కదా. అందుకని రావా వస్తుందని చెప్పాను. కానీ అప్పుడే ఇస్తుంటే ఇంకా బాగుంటుండే. కాంట్రాక్టర్లు, సిపివి అంతా కూడా బయటపడుతుండే, రాజకీయ నాయకులు బయటపడుతుండే. నేను ఒకటే అంటున్నాను, ఇవన్నీ కూడా కాదు. ప్రభుత్వానికి సిబిఐకి ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జియో 51 ఉందో దాన్ని వాపస్ తీసుకుంటే, దాన్ని ఎత్తేస్తే అప్పుడు ఈ ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి బయటపడుతుంది. ఒక్క కేసులో మీరు ఒకరిని 20 నెలల తర్వాత మీరు సిబిఐకి ఇస్తే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్నో కోణాలు ఉన్నాయి. ముఖ్యంగా 3 కోణాలు ఒకటి దాంట్లో మేము చూస్తూ ఉన్నాం. ఒకటి నాణ్యత, రెండోది అవినీతి, మూడోది మెయింటెనెన్స్. ఈ 3 యాంగిల్లో కూడా దీన్ని ఆలోచించారు. కాబట్టి సిబిఐ తప్పకుండా దీనిపై దర్యాప్తు చేస్తుంది.
అనుమతి కాళేశ్వరం.